లక్ష్మీ గదికి విహారి వచ్చినప్పుడు విహారిని చూస్తూ లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారి, ఎందుకు లక్ష్మి ఏడుస్తున్నావు అంటే, యమునమ్మ నాతో ఒక్కసారి కూడా మాట్లాడట్లేదు, ఏమైందో తెలియదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను అదోలా చూస్తున్నారు, నేను ఏ తప్పు చేయలేదు విహారి గారు, యమునమ్మ మాట్లాడకపోతే నాకు చాలా బాధగా ఉంది, నేను మాట్లాడినా సరే ఒక్క మాట కూడా నాతో మాట్లాడట్లేదు, నాకు ఇదంతా చూస్తుంటే నరకంగా ఉంది విహారి గారు, చచ్చిపోవాలనిపిస్తుంది అని అంటూ లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. దీనికంటే చచ్చిపోవటమే నయమనిపిస్తుంది విహారి గారు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. కనకం అని అంటూ విహారి లక్ష్మిని దగ్గరికి తీసుకొని హక్ చేసుకుంటాడు. వాళ్ళిద్దరూ అలా హక్ చేసుకొని ఉన్నప్పుడే అలా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే యమున వెళ్తూ ఉంటుంది అటు పక్క నుంచి. సడన్గా వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది యమున. చాలా కోపంగా విహారిని లక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మిని మళ్ళీ ఇలా ముందుకు తీసుకొని ఇలా చూస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే యమున చాలా కోపంగా చూస్తూ విహారి అని గట్టిగా అరుస్తుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.